హాయ్ అండి, welcome to Dheeksha tutorials channel. నేను మీ దీక్ష. ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించి మోడల్ పేపర్స్ అయితే స్టార్ట్ చేసాం కదా. మోడల్ పేపర్స్ అంటే భౌతిక శాస్త్రంలో ఆబ్జెక్టివ్ బిట్స్ అయితే స్టార్ట్ చేసాము. లాస్ట్ వీడియోలో ట్వంటీ ఫైవ్ బిట్స్ కవర్ చేసాము. ఈ వీడియోలో ఇంకొక ట్వంటీ ఫైవ్ బిట్స్ అనేవి కవర్ చేద్దాము. ఓకే, ట్వంటీ సిక్స్త్ బిట్ చూద్దాం. వెర్నియర్ కాలిపర్స్ కనీస కొలత ఎంత? Answer zero point zero one mm. Minish cup అనగా ద్రవతలము పైకి వంపు తిరిగి ఉండడం. నెక్స్ట్, త్రాసు దండం యొక్క మధ్య ఆధార బిందువు నుంచి సమాన దూరాలలో సమాన ద్రవ్యరాశులను వ్రేలాడదీస్తే అది క్షితిజ సమాంతరంగా ఉంటుంది. ఇది ఏ సూత్రం? సాధారణ త్రాసు పనిచేసే సూత్రం. నెక్స్ట్, పీజీఎస్ ఎంకేఎస్ పద్ధతిలో నిర్వచింపబడకుండా ఎస్ఐ పద్ధతిలో నిర్వచింపబడిన మూలరాశి. ఆన్సర్ రెండు, ఉష్ణోగ్రత. నెక్స్ట్, ప్రెషర్ కుక్కర్లో ఇమిడి ఉన్న సూత్రము. ఆన్సర్ పీడనం పెరగడం వల్ల నీటి మరుగు స్థానము పెరుగును. నెక్స్ట్, స్క్రూగేజీ మరభ్రమణాంతరము మారకుండా తల స్కేలు విభాగాల సంఖ్య రెట్టింపు అయిన దాని కనీసపు కొలత. ఆన్సర్ సగం అవుతుంది. నెక్స్ట్, స్క్రూగేజీని ఉపయోగించి క్రింది వాటిలో దేనిని కొలుస్తాము? పై వన్ you సరి అయినవేనంటండి. ఏంటంటే పలుచటి గాజు పలక మందము, తీగ వ్యాసము, చిన్న గోళం వ్యాసము. నెక్స్ట్, ధన శూన్యాంశ దోషంలో సవరణ ఏ విధంగా ఉంటుంది? ఆన్సర్ రుణాత్మకంగా ఉంటుంది. ఏదైనా ఒక స్థానంలో గురుత్వాకర్షణ బలం వల్ల కలిగే త్వరణం జీ. ఆన్సర్ స్థిరంగా.